మావోయిస్టులు అడవి వదిలి జనజీవన స్రవంతిలో కలిసిపోతున్నారు. ఇవాళ మల్లోజుల తుపాకీ వదిలేస్తే రేపు ఆసన్న జనాల్లోకి వచ్చేందుకు ఆశగా ఉన్నారు. ఎంతో మందిని చంపిన వీళ్లకి తమదాకా వస్తే గాని ప్రాణం మీద తీపి తెలిసిందా? ఆపరేషన్ కగార్ భయం పట్టుకుందా? ఎలా అయినా చంపేస్తారు, లొంగిపోయి రివార్డ్ తీసుకొని హ్యాపీగా బతికేద్దాం అనుకుంటున్నారా? లేక లొంగుబాటు వెనక ఇంకేదైనా కోవర్ట్ ఆపరేషన్ ఉందా? ఇప్పుడువే ప్రశ్నలు తలెత్తుతున్నాయి.
ఆపరేషన్ కగార్తో మావోయిస్టులపై ఉక్కుపాదం మోపింది కేంద్ర ప్రభుత్వం. ముప్పేటా దాడితో మావోయిస్ట్ పార్టీ అగ్రనాయకత్వాన్ని కోల్పోయింది. రెండేళ్లుగా మావోయిస్టులను నీడలా వెంటాడుతున్నాయి భద్రతా బలగాలు. 2026 మార్చి 31 నాటికి మావోయిస్ట్ రహిత దేశంగా మార్చే లక్ష్యంతో అడవులను జల్లెడ పడుతున్నాయి బలగాలు. ఇక చర్చలకు అవకాశం లేదని తేలడంతో ఆయుధాలు వదిలేస్తున్నట్టు 10 రోజుల క్రితమే ప్రకటించిన మావోయిస్ట్ పార్టీ పాలిట్ బ్యూరో సభ్యుడు మల్లోజుల వేణుగోపాల్ ఇవాళ లొంగిపోయారు. మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ కు తుపాకీ ఇచ్చి జనంలో కలిసిపోయారు.
सोनू उर्फ भूपती हा आपल्या AK-47 रायफलसह माननीय मुख्यमंत्री सरांसमोर आत्मसमर्पण करीत आहे.
మహారాష్ట్రలో మావోయిస్టుల బెల్ట్ గా ఉన్న గడ్చిరోలిలోనే బహిరంగ కార్యక్రమాన్ని నిర్వహించారు సీఎం ఫడ్నవీస్. మల్లోజుల వేణుగోపాలరావుతో పాటు 60 మంది మావోయిస్టులు తమ ఆయుధాలను సీఎంకు అప్పగించి లొంగిపోయారు. తక్షణమే అందరికీ 2 లక్షల రూపాయల చెక్లను సీఎం ఫడ్నవీస్ అందజేశారు. అలాగే మల్లోజుల లొంగిపోవడంతో ఆయనపై ఉన్న 6 కోట్ల రూపాయల రివార్డును కూడా మల్లోజులకే అందించనుంది కేంద్ర ప్రభుత్వం.
अपराध्यांच्या केले जात आहे.
మావోయిస్టు పార్టీని వీడుతున్నట్టు కొన్నాళ్ల కిందటే లీకులు ఇచ్చిన మల్లోజుల పార్టీ లక్ష్యం గతి తప్పిందంటూ కూడా కమెంట్ చేశారు. పాలిట్ బ్యూరో మెంబర్గా సుదీర్ఘకాలం పాటు మావోయిస్ట్ పార్టీలో కీలక పాత్ర పోషించిన మల్లోజుల అనవసర త్యాగాలు ఇక వద్దంటూ ఆ 22 పేజీల లేఖలో పేర్కొన్నారు. ఇటు మరో అగ్రనేత ఆసన్న కూడా అడవి వదిలేందుకు సిద్ధమయ్యారు. నా కొద్దీ తుపాకీ అంటూ రేపు ఛత్తీస్గఢ్ సీఎం ముందు లొంగిపోయేందుకు రెడీ అయ్యారు. ఆయనతో పాటు మరో 70 మంది మావోయిస్టులు కూడా సరెండర్ అయ్యేందుకు రెడీ అయ్యారు. ఇక మావోయిస్ట్ కేంద్ర కమిటీ సభ్యుడిగా ఉన్న ఆసన్న లొంగుబాటు కూడా కమ్యూనిస్ట్ పార్టీకి బిగ్ షాక్ అనే చెప్పాలి. 6 దశాబ్దాలుగా సాగుతోంది మావోయిస్టుల సాయుధ పోరాటం. ఆపరేషన్ కగార్ పేరుతో 2 ఏళ్ల క్రితం మావోయిస్టుల ఏరివేతను మొదలుపెట్టింది కేంద్ర ప్రభుత్వం. 2024 జనవరి నుంచి ఎన్కౌంటర్లలో వందలాది మంది బలయ్యారు. మరిన్ని ప్రాణాలు పోవడం తప్ప ఈ పరిస్థితుల్లో ఉద్యమంతో సాధించేదేమీ లేదంటున్నారు. దీంతో లొంగుబాట్లు పెరగవచ్చని అందరూ భావిస్తున్నారు.